రాయికల్ పట్టణంలో 1 కోటి రూపాయలతో చిల్డ్రన్ పార్క్ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రాజాగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యానికి, ఆహ్లాద వాతావరణానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారని, పని ఒత్తిడితో కూడిన నేటి సమాజం పార్కులు, జిమ్లు అత్యంత ఆవశ్యకమని ఆయన అన్నారు. రాయికల్ను మున్సిపల్ గా చేసి పట్టణ సుందరీకరణ అభివృద్ధికి నిరంతరం కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించిన సంపద లేదని అన్నారు. కుటుంబ సమేతంగా పార్కులో సమయం గడపాలని, అన్ని సౌకర్యాల కల్పనకు కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అధికారులు ఒక పద్ధతి ప్రకారం పార్కు నిర్మాణం చేపట్టాలని, ప్రతి ఒక్క రూపాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. రాయికల్ పట్టణం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Manohar, MPDO Chiranjeevi, MRO Nagarjuna, PACS chairman Enugu Mallareddy, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హన్మాళ్లు, మాజీ వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి, అచ్యుతారావు, పడిగెల రవీందర్ రెడ్డి, రవీందర్ రావు, కోల శ్రీనివాస్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందుకే
కొంచెం పక్కకు.
అవును, అందుకే రాయికల్ బయట పడుతుంది అంటే మేడం. ఇప్పుడు కొట్టుపోయింది.
ప్రాంతం మా మహిళా సోదరులు
Sir sir
సార్కి చిన్న చిరు సన్మానం. భర్తనా? అది నాకు తెలియదు.
మాజీ మున్సిపల్ చైర్మన్ వచ్చింది. ఎస్ఎల్వి రిటర్న్
సార్ ఇక్కడ
దగ్గరికి వచ్చేది. Thank you.
ఈరోజు పద్మశాలి సంఘం ద్వారా గౌరవ ఎమ్మెల్యే వాళ్ళ ఏరియాలో ఒక మంచి పార్క్ వస్తుంది అందరికీ ఇక్కడ.
సార్.
నేను ఇంకా కూర్చోలేరా? కొద్దిగా ఎండ ఉంది కదా.
కుర్చీ లేపారు.
స్టార్ట్ అయినాక.
సరే మాట్లాడి ఏసీఎల్బి గారు
పార్క్లో ముఖ్యంగా ఈ children play items, open gym, pressure మనకు కనిపిస్తుంది కాబట్టి హెల్త్ కూడా మనకు ఎక్కువ బాగుంటుందని చెప్పేసి సార్ కూడా సజెషన్ చేయడం జరిగింది. అది కూడా మనం ఇందులో ఈ పార్క్లో ఏర్పాటు చేయగలుగుతామని చెప్పడం జరుగుతుంది. ఈ ఐటమ్స్ కూడా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుందని చేయడం జరిగింది సార్.
సో ముఖ్యంగా కొంత ఏజ్ 40-50 వచ్చిన తర్వాత మనందరికీ కూడా తెలుస్తుంది ఆరోగ్యం యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది. మీరు ఇప్పుడు కొంచెం Jagityal కానీ కొంచెం టౌన్స్లో కానీ వెళ్తే పూర్వకాలంలో అంటే ఒక 10-15 సంవత్సరాల క్రితం ప్రతి వాళ్ళకు కూడా వ్యవసాయం ఉండేది. పొద్దున వెళ్ళి వ్యవసాయం చేసుకునేది, బావి దగ్గర ఏదో ఒక రకమైనటువంటి పని చేసేటువంటిది. ఇప్పుడు ట్రాక్టర్స్ వచ్చేసినాయి, పొద్దున ఇస్తే ట్రాక్టర్ ఆయన దున్నేస్తున్నాడు, మళ్ళీ యూరియా వేసేసి అది కూడా కౌలుకి ఇచ్చేస్తున్నారు. బెంగాల్ వాళ్ళు, బీహార్ వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎకరానికి 4,000 5,000 వేసేస్తే వాళ్ళు వేసేసి పోతున్నారు. కటింగ్కి మిషన్ వచ్చేస్తుంది, అమ్మేస్తున్నాం. శారీరక శ్రమ అనేటువంటిది వ్యవసాయ రంగంలో కూడా క్రమేణా క్రమేణా తగ్గిపోయింది. సో దాంతో ఏమైందంటే 30లో 40లకు వచ్చేసరికి బీపీలు షుగర్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. సో అలా మన రాయికల్కి సంబంధించినటువంటి సిటిజన్స్, పౌరులకు సంబంధించినటువంటి హెల్త్ కాన్షియస్ కోసం ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఏ గారు చెప్పినట్టుగా మంచి వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో సాయంత్రం పూట సేద తీరడానికి ఖచ్చితంగా ఈ పార్కు విత్ ఇన్ టైంలో కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాము అడ్మినిస్ట్రేషన్ పరంగా.
అనుకున్న స్థాయిలో ఇక్కడ నిర్మాణం జరగలేదు. ఇక పాత వాటికి పోకుండా నేను ఈ సంబంధంలో కోరేది ఏంటంటే ఖచ్చితంగా బార్డర్ల కొంత ప్లేస్ ఇడిచిపెట్టి చెట్లు పెట్టుకోవాలి. నేను ఏఈ గారిని Jagityal వెళ్ళి మన అమరవీరుల కమిషనర్ గారు అమరవీరుల స్తూపం పార్కు మరియు మన టౌన్ హాల్ ముందట మండల ఆఫీస్ దగ్గర ఉన్న రోటరీ పార్కు ఒకసారి చూస్తే ఏ విధంగా పార్కును కొంచెం విభజించడం వల్ల ఒక పక్కకు పిల్లలకు, ఒక పక్కకు జిమ్కు, ఒక పక్కకు ఇంతకుముందు అన్నట్టు గజీబో ఆ ప్రాంతంలో కొద్దిగా ఎత్తు మీద వేస్తే కొద్దిగా చెరువు ఆ వాతావరణం కనబడుతూ ఉంటుంది. సో అట్లా ఒక ప్లాన్డ్గా మరి 1 కోటి రూపాయలు రావడం అనేది పెద్ద విషయం. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఊరు మొత్తం కలిపి రోడ్లకు బోర్లకు కలిపి కూడా కోటి రూపాయలు రాకపో. ఈ పార్క్ కోసం ఈ కోటి రూపాయలు రావడం దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పదాలు రోజొక 10-20 రౌండ్లు కొడితే అందరికి కూడా ఆరోగ్యం ఉంటుంది. సో యువతకు జిమ్ కోసం కొంచెం మధ్యలో చేయండి, అదొక ప్లాన్ ప్రకారం చేయండి. ఎందుకంటే మట్టి చేసి వట్టి చేస్తే అది వర్షం కొట్టకపోతుంది. అటు ఇటు కర్బుడు వాల్ పెట్టేసి ఆ కర్బుడు వాల్ మధ్యలో మన మంచి మట్టి వస్తే మంచిగా క్లే అంటాం మనం ఇంగ్లీష్లో. ఈ గ్రావెల్ తోటి మంచిగా చేసుకోవచ్చు. కాళ్ళకు కూడా కుషనింగ్ ఉంటుంది. సిమెంట్ చేస్తే ఒకసారి హార్డ్గా ఉండి మోకాళ్ళ నొప్పులు అవి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి షూస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ సామాన్యులు మన మహిళలు ఆడబిడ్డలు స్లిప్పర్లు వేసుకుని పెడితే నొప్పులు వస్తాయి. కాబట్టి మట్టి చేస్తే మంచిది. అది కానీ చేయాలంటే ఒక పద్ధతి ప్రకారం చేయాలి. అది Jagityal లో అమరవీరుల స్తూపం పార్కు దగ్గర చెట్ల మధ్యలో ఒక లైన్ మంచి పొడుగు చెట్లు పెట్టి మధ్యలో పాత్ర చేసి బిట్వీన్ చెట్లు పెట్టి ఆ రకంగా చేయండి. చేసినప్పుడు మనకు ఒక మంచి అందం వస్తుంది. ఎందుకంటే 1 కోటి రూపాయలు వచ్చిన సందర్భంలో నేర్చుకోవాలి. అదేవిధంగా చెరువు దగ్గరే ఉన్నది, బోర్ పడుతుంది, ఒక చిన్న ట్యాంక్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడే ఓసారి కరెంట్ ఉంటుంది, ఓసారి ఉండదు. ఆ రకంగా చేసుకుని పిల్లల ఎక్విప్మెంట్ కూడా కొంచెం ఎక్కువనే ఇవ్వండి. ఎందుకంటే పట్టణం విస్తరిస్తున్నది, ఎంతోమంది సేద తీరడానికి కొంచెం వచ్చి స్పెండ్ చేస్తారు. సో ఉయ్యాలంటే ఒకటే కాకుండా ఒక 2-3 జాడు బండలో 2-3, రౌండ్ రౌండ్ తిరిగేటి 2-3 చెడిపోని మంచి స్టాండర్డ్. ఇప్పుడు Jagtial జిమ్ పెట్టామంటే ఇప్పటికి 7-8 ఏళ్ళని బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మొన్న ఏదో రిపేర్కి ఇచ్చింది. అట్లా ఆ రకంగా మంచి క్వాలిటీ ఉండే విధంగా చూడాలని చెప్పి కూడా కోరుతూ వాటిని మంచిగా చేసి ఆ బండల మీద మంచి బొమ్మలు వేయించండి. కోతి బొమ్మను అట్లా దానికి సూటబుల్గా పెయింటింగ్ చేస్తాడు. Jagtial నగరవనంలో బండను బట్టి బండలకు అనుగుణంగా చేశారు. సో ఎక్కడెక్కడ అట్లాంటి స్టోన్స్ ఉన్నాయనేసి మధ్య మధ్యలో పూల చెట్లు అట్లాంటి పెడితే కూడా బాగుంటుంది చూడడానికి. సో నేచర్ను డిస్టర్బ్ చేయకుండా ఉన్నదాన్ని మంచిగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా ఏఈ గారికి, కమిషనర్ గారికి సూచిస్తూ మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు. రాయికల్ పట్టణ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. భూపత్పూర్ శేఖర్.